నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. Amarnath యాత్ర. అమరలింగేశ్వరుడు మన హిమాలయాల్లో అలాగే కాశ్మీరు లోయల్లో అందమైన కొండ గుహల్లో ఆయన ఉంటారు. ఆ మంచులింగం 45 మీటర్ల ఎత్తులో ఉంటుంది. సో ఈ మంచులింగాన్ని దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది అక్కడికి ప్రయాణం చేసి ఎండనక వాననక, వరదలు వస్తాయో తెలీదు, కొండ చర్యలు పడతాయో తెలీదు, గాలికి ఏమవుతుందో తెలీదు, వానలు పడితే బురదకి జారుతామో లేదో తెలీదు. ఇటువంటి కష్టాన్ని కూడా ఎంతో ఇష్టంగా వెళ్ళి అక్కడ ఆ అమరలింగేశ్వరిని దర్శించుకుంటారు. ఆ అమరలింగేశ్వరి దర్శనాన్ని చేసి వచ్చినటువంటి ఒక ప్రయాణికుడు మనకి ఆ ప్రయాణాన్ని తన చిత్రాల ద్వారా మనకు చూపిస్తే, ఆ ఆనందాన్ని ప్రత్యక్షంగా మనం అనుభవిస్తే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది కదా. సో అలాగే నాగేశ్వరరావు గారు, ఇండియన్ కాంటెంపరరీ ఆర్టిస్ట్లో ఒకరైనటువంటి నాగేశ్వరరావు గారు ఈ పెయింటింగ్ జర్నీని, తన జర్నీని, తను చూసినటువంటి కొన్ని సన్నివేశాలని మన ముందుకి తీసుకొస్తున్నారు. ఎన్నో చిత్రాలు వేశారు ఈ జర్నీ పెయింటింగ్స్లో. సో చూద్దాం రండి. మామూలుగా నాగేశ్వరరావు గారి పెయింటింగ్లో మోనోక్రోమ్ ఎక్కువ ఉంటుంది, అంటే సింగిల్ కలర్లో టింటెన్ షేడ్తో వేస్తూ ఉంటారనమాట. ఎక్కడైనా టింటెన్ షేడ్ కానీ కొద్దిగా బ్యాలెన్స్ తప్పినా కానీ పెయింటింగ్ అనేది అంతగా బాగుండదు. బట్ కానీ ఇక్కడ కలర్ బేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకు ఎల్లో కలర్ అంటే చాలా చాలా ఇష్టం, అది ఎల్లో మోనోక్రోమ్ అంటే ఇంకా ఇష్టం. సో ఆరెంజ్ కలర్స్, అలాగే కొన్ని డిస్ట్రాక్టెడ్ లైన్స్. ఓకే, ఇది క్యూబిస్టిక్ అండ్ మోడర్న్ ఆర్ట్ రెండు కలిపి ఇలా ఉందన్నమాట. సో మనం చూస్తే ఎంఎఫ్ హుస్సేన్ గారి గుర్రము ఇక్కడ ఉందన్నమాట, హార్స్. ఇక్కడ వచ్చేసి రెండు పావురాలు కనపడుతూ ఉంటాయి. ఈ పావురాలు కూడా ఎందుకు అంటే అక్కడ గుడిలో ఈ రెండు పావురాలు ఉంటాయన్నమాట. సో ఈ పావురాలకు ఒక చరిత్ర ఉంది. కంపల్సరిగా సార్ పెయింటింగ్లో రెండు పావురాలు ఉంటాయి. అలాగే గొర్రెలు, మంచు కొండలు కదా, అంత అందమైన ప్రదేశంలో చాలా గొర్రెలు ఉంటాయి. సో ఇక్కడ సాధువుల చేతిలో త్రిశూలం ఉంటుంది, ఇలా కమండలం ఉంటుంది. ఇలా జర్నీ సాగుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ ఇంకోటి శంఖం. ఈ శంఖాన్ని ఊదుకుంటూ హరహర మహాదేవ్ అనుకుంటూ కొండ చర్యల్లో నడుచుకుంటూ వాగులు దాటుకుంటూ సెలయేర్లలో స్నానం చేసుకుంటూ ఎప్పుడు వాన పడుతుందో తెలీదు, ఎప్పుడు గాలి వీస్తుందో తెలీదు, కానీ వారి ప్రయాణం మాత్రం సాగడం మాత్రం ఆగదు. ఇలా వెళ్ళి వెళ్ళి వెళ్ళిన తర్వాత స్వామి దర్శించుకున్నప్పుడు, అక్కడ కాలు మోపినప్పుడు ఆ ఆనందం వర్ణనాతీతం. ఆయన చూడగానే ఆనంద బాష్పాలు కారకుండా ఉంటాయా? ఎందుకంటే జీవితంలో ఒక్కసారి మాత్రమే ఆ ప్రయాణం చేయగలరు చాలామంది. ఓపిక ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ ప్రయాణానికి ఓకే చెప్పచ్చు గవర్నమెంట్, చెప్పకపోవచ్చు. ప్రతిసారి కొత్తగా దర్శనం కలుగుతుంది. మన తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎన్నిసార్లు చూసినా ఆ తన్మయత్వం తగ్గుతుందా? అలాగే ఇక్కడ అమరలింగేశ్వరిని దర్శించుకున్నప్పుడు కూడా అదే అనుభూతి ప్రతి ఒక్కరికి కలుగుతుంది. సో ఈ అనుభూతి గురించి, ఈ పెయింటింగ్స్ గురించి, నాగేశ్వరరావు గారి గురించి చెప్పడానికి మన కళాకారుల పెద్ద అయినటువంటి, కళాకారుల్ని ప్రోత్సహిస్తున్నటువంటి బిఏ రెడ్డి గారు నాగేశ్వరరావు గారి చిత్రాల గురించి ఏమంటున్నారో అనే దాని గురించి నేను మీకు ఇప్పుడు చెప్తాను. బిఏ రెడ్డి గారు నాగేశ్వరరావు గారితో ఫోటో దిగారనమాట. ఒక ఆర్ట్ తన ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు చూడొచ్చు మనం. సో సార్ పెయింటింగ్ పంపించారు. సో ఒక లెటర్ పంపించారు, సారీ లెటర్ పంపించారు. రాత్రి 11:30కి వచ్చింది ఈ లెటర్. మీరు ఆలోచించండి, ఆ టైంలో కూర్చొని రాశారు. పద్మ మేడం నాకు పంపించారనమాట. సో ఆయన పంపించాలి, అమ్మాయి అడిగింది, ఎంత ప్రేమ, మనవరాల మీద ప్రేమ. Thank you sir. And చదువుతున్న లెటరు. మిత్రులు, నాగేశ్వరరావు గారి చిత్రాలను చాలా కాలం నుండి చూస్తున్నాను. నేను చూసిన అన్ని చిత్రాల టైటిల్ మాత్రం జర్నీ, ప్రయాణం. చిత్రాలు చూడగానే అవి నాగేశ్వరరావు గారివే అని అనిపిస్తుంది. ఇన్నాళ్ళుగా ఆ చిత్రాల ప్రయాణం ఎక్కడికి, ఎక్కడిది అని సందేహం అలాగే ఉండిపోయింది. నాగేశ్వరరావు గారు కొద్ది నెలల క్రితం చేసిన అమర్నాథ్ తీర్థయాత్రలో చూసిన అనుభూతి ఈ చిత్రాలు. అట్టి యాత్రలు ఒంటరిగా చేయాలంటే ఇబ్బంది, అందుచే చిన్న చిన్న గ్రూపులుగా ఉంటాయి. చలి ప్రదేశం కనుక వస్త్రధారణ వేరుగా ఉంటుంది. జంతువులనే వాహనాలుగా వాడవలసి ఉంటుంది. మంచు కొండలు, చర్యలు గుండా ఎత్తైన చలి వాతావరణంలో భక్తితో ప్రయాణం చేయవలసి వస్తుంది. అన్ని వైవిధ్యాలున్న ప్రయాణాన్ని నాగేశ్వరరావు గారు అత్యంత నిపుణతో కళాత్మకంగా సందేశవంతంగా చూడముచ్చటగా చిత్రించారు. వీరి కళా ప్రతిభకు, దైవభక్తికి జయజయలు. ఇట్లు బిఏ రెడ్డి గారు. Thank you sir. చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, సారీ సార్. అలాగే sir, thank you so much sir.
అలాగే సార్ పెయింటింగ్స్ కొంతమంది మూవీ యాక్టర్స్ దగ్గర ఉన్నాయి. సో ఆయుష్మాన్ ఖురానా హిందీ యాక్టర్ అలాగే హోస్ట్. సో ఈయన దగ్గర కూడా నాగేశ్వరరావు గారి పెయింటింగ్స్ ఉన్నాయన్నమాట. సో ఇంకా చాలామంది కలెక్టర్స్ ఉన్నారు, కలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఒక యువ కళాకారుడు ఈయన చిత్రాలను చూసి ఇన్స్పైర్ అయ్యి తన కళని ఎలా ఇంప్రూవ్ చేసుకున్నాడు అనే విధానాన్ని మనకి చెప్పడం జరుగుతుంది. ఆ యువ కళాకారుడు ఎవరో చూద్దాం రండి.